U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ ఛాంబర్ని కానీ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, ఇద్దరిని సస్పెండ్ చేయండి. ఇద్దరిని సస్పెండ్ చేస్తే ఇండస్ట్రీ ఆగిపోదు. ఇండస్ట్రీ మొత్తం టోటల్గా మూసేయాల్సిన అవసరం లే. టాప్ వీళ్ళకంటే టాప్గా ఉన్న డాన్సర్స్ ఉన్నారు, డ్యాన్స్ మాస్టర్స్ ఉన్నారు. Please request and two people and suspend చేసి ఇన్వెస్టిగేషన్, పోలీస్ ఇన్వెస్టిగేషన్ సవ్యంగా సాగుతుంటే ఎవరు దోషి ఎవరు నిర్దోషి తేలుతుంది. అప్పుడు మనం మళ్ళీ తీసుకోవచ్చు. దయచేసి ఇద్దరిని చేయడం, ఒక్కరు చేయొద్దు.
Right sir.
ఇక్కడ నేను ఈ అమ్మాయి విషయంలో ఇక్కడ నేనేమడుగుతున్నానంటే, ఇక్కడ మీరు అమ్మాయిలో నిజంగా తప్పు జరిగితే ఏ మీ చేతిలో మీరు మీరు ఆ రోజు మీ స్వార్థం కోసం, మీరు ఎదుగుదల కోసం, మీతో యాభై మంది ఒకరు ఉంటారు డ్యాన్సర్స్, వాళ్ళందరూ చాలా టాప్లో ఉంటారు. అడ్డదారిలో వచ్చేసి మీరు టాప్ నెంబర్ వన్ అయిపోదామని మీరు ఏదో మీ స్వార్థం కోసం లోపరుచుకోనో ఏదో వాళ్ళు ఏదో అడిగారు మృగాలు, మీరు మానప్రాణాలు మీరు లోపరిచి మీ ఇష్టం వచ్చినట్టు మీరు మొత్తం టోటల్గా అయిపోయి మళ్ళీ మీకు ఏదో రిలేషన్ చెడితే మళ్ళీ ఈ విధంగా కంప్లైంట్ పెట్టడం ఇది కరెక్టా? అవసరమైతే పని చేసుకోండి, అవసరమైతే మరి ఆదిపరాశక్తి అవ్వండి, అంతే తప్ప మీ ఇష్టం ఉండి మీరే వెళ్ళారు రిలేషన్షిప్. మళ్ళా లేక వేధింపులు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఇవన్నీ కూడా జరుగుతున్న ఇండస్ట్రీలోనే కదా సార్. మీరు ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తున్న ఇండ Industry మీద మచ్చ పడకూడదని ఈరోజు మీరు మాట్లాడుతూ మీరు మాట్లాడుతూ అంటున్నారు.
Not only industry. ఆగండి ఆగండి,
ఇండస్ట్రీ మీద మచ్చ పడకూడదు, దాని గురించే నేను మాట్లాడుతున్నాను, దాని గురించే మీరు చెప్తున్నాను, ఎవరో ఒకరు మాట్లాడాలి కాబట్టి వాయిస్ రేజ్ చేయాలి కాబట్టి అని చెప్పి మీరు అంటున్నారు. కానీ ఇక్కడ జరిగేవన్నీ కూడా మ్యాక్సిమం కనీసం విడతలు విడతలుగా విడతలు విడతలుగా ఒక్కొక్కరి సమస్య అనేది బయటికి రావడం జరుగుతుంది. దాని మీద ఇప్పటికొచ్చి కూడా చర్యలు అనేవి పూర్తయినట్టు విషయాలు కూడా మీరు ఎప్పుడు కూడా బయటికి చెప్పాల. దాని మీద తీసుకున్న యాక్షన్ల గురించి కూడా ఎప్పుడు చెప్పాల సార్.
ఒక మాట ఒక్క మాట అండి, ఆడపిల్ల కంప్లైంట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టకూడదు. మనం గుట్టు చప్పుడు కాకుండా పోలీస్ స్టేషన్. ఇద్దరిది తప్పు ఉంది, ఒక్కళ్ళు తప్పు కాదు, ఒక్కళ్ళు తప్పు కాదు, ఇది ఇద్దరిది తప్పు ఉంది. ఇది ఇన్వెస్టిగేషన్ పోలీస్ స్టేషన్లో తేలుతుంది.
అవును సార్,
ఇప్పుడు ప్రాథమికంగా ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత సెక్షన్లు పెడతారు. సెక్షన్లు పెట్టిన తర్వాత నాన్ బెయిలబుల్ అయితే అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు. కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ప్రాథమిక సాక్ష్యాధారాలన్నీ కూడా మొత్తం తీసుకొని కోర్టు వారు అది నిజమని నమ్మితే కోర్టు వారు కొంచెం రిమాండ్ చేస్తారు, లేదని కూడా బెయిల్ ఇస్తారు. Is as per law.
అవును సార్.
మా దాకా రిపోర్ట్ మేమేం ఛాంబర్ నుంచి ఏం చేస్తాం, మాకున్న మేము భరోసా ఇవ్వడం కోసం, మా ఛాంబర్ ఉంది మీకు అండగా ఉన్నామని చెప్పడం కోసం ఓకే నిన్న ప్రెస్ మీట్ పెట్టామని చెప్పారు. కానీ పెట్టేటప్పుడు పదిహేను రోజుల్లో ఏడు సంవత్సరాల్లో ఒక్కసారి ఆమె పెట్టర్లు కానీ ఆమె కానీ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ ఒక్కసారి చూస్తే దేవుడు, గురువు, దైవం. ఈరోజు దెయ్యం ఎందుకు అయ్యాడు? ఈరోజు మంచిగా ఉన్న మీ రిలేషన్షిప్ ఈరోజు మీకు వచ్చిన తర్వాత మీరు చెప్పినవన్నీ నిజాలు అవ్వచ్చు.
మీరు మోసపోవచ్చు, మిమ్మల్ని వేధించవచ్చు, మిమ్మల్ని భయపెట్టవచ్చు. కానీ ఈరోజు మీరు చెప్తున్న విషయాలు, ఇప్పుడు మీరు చెప్తున్న మొత్తం స్టేట్మెంట్లో కూడా అక్కడెక్కడ భయపడి మీతో స్టేట్మెంట్ ఇప్పించినట్టు కనబట్లా, అక్కడ భయపడి మీరు మొత్తం టోటల్గా మైక్లో చెప్పినట్టు కనబట్లా. షారుఖ్ ఖాన్ దగ్గర కానీ మీరు మొత్తం టోటల్ షారుఖ్ ఖాన్ గారి దగ్గర అన్నీ నేను వీడియోస్ చూసా. చూసేటప్పుడు is relationship best relationship is మొత్తం టోటల్గా బెస్ట్ శిష్యురాలుగా ఉంది. అది శిష్యురాలుగా నేను అంటున్నాను, వాళ్ళు ఏ రిలేషన్షిప్ నాకు తెలియదు.
ఓకే.
కనుక అలాంటి వ్యక్తిని మనం ఇద్దరిని కూడా ఒక్కసారి ఆలోచించి, పోలీస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి దాంట్లో మనం దూరకూడదు. కనుక ఆ అమ్మాయికి మనం సెక్యూరిటీ ఇవ్వడం అనేది ఆ అమ్మాయి విక్టిమ్ కాబట్టి అమ్మాయి చేసుకోవాలి, మనం సపోర్ట్ చేయాల్సిందే. కానీ ఆ అమ్మాయి కూడా ఇక్కడ కనబడుతుంది కాబట్టి, ఇద్దరిలోని కనబడుతుంది కాబట్టి మనం సస్పెండ్ చేయాలి అని అంటున్నాను. ఇంకోటి ఛాంబర్ రిపోర్ట్స్ ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు స్వప్నాదత్ గారు, సుప్రియ సుప్రియ గారు వీళ్ళందరూ ఉండేవారు. ఇప్పుడు ఎవరో కనబడట్లేదు, ఎవరెవరో వస్తు ఉన్నారు. ఓకే, ఆ కమిటీకి మా ఆస్థాన విద్వాంసులు చేస్తాను.
ఈ ఈ గతంలో జరిగిన ఏమైనా ఉన్నాయా అంటారా?
ఏమంటే గతంలో ఆమె పూనం కౌర్ కంప్లైంట్ ఇచ్చానంటుంది, ఆ కంప్లైంట్ కాపీలు ఏమైంది, ఆ కంప్లైంట్ రిపోర్ట్ ఏమైంది? గతంలో ఎవరికైనా జరిగేటప్పుడు మీరు ఏమైనా మొత్తం టోటల్గా మీ మీ కమిటీ పార్టిసిపేట్ చేసిందా లేదా, పార్టిసిపేట్ చేసి సబ్మిటెడ్ గవర్నమెంట్ సబ్మిట్ చేశారు లేదా రిపోర్టు, ఎవ్రీ ఎవ్రీ ఎవ్రీడే ఆగండి, ఎవ్రీడే షూటింగ్కి ఎవ్రీడే షూటింగ్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారా?
సార్ ఎవరైనా ఆధారం లేకుండా ఏం చేయలేరు కదా సార్.
ఎవ్రీడే షూటింగ్లో ఎంతమంది లేడీస్ ఉన్నారు, ఎంతమంది జెంట్స్ ఉన్నారు, ఎంతమందికి మనం అక్కడ సెక్యూరిటీ కల్పిస్తున్నాం, ఎంతమందికి మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నాం, ఎంతమంది మనం సీసీ కెమెరాలు పెడుతున్నాం, ఎంతమంది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తున్నారు, ఆ మేనేజర్లు కరెక్ట్గా ఉన్నారా లేదా, రిపోర్ట్ సబ్మిట్ చేశారా లేదా, ఆ రిపోర్ట్స్ అన్నీ ఎక్కడున్నాయి? మనం రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేటప్పుడు ఆ పాటించిన సపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి, రిపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి? మనం ఆల్రెడీ పోలీస్ స్టేషన్ మనం కార్వాన్లు ఇచ్చేటప్పుడు అన్నీ ఇచ్చేటప్పుడు సీసీ కెమెరాలు పెట్టాలని డిసైడ్ అయినప్పుడు ఆ సీసీ కెమెరాలు ఉండాలి అని అనుకున్నప్పుడు అన్ని దిక్కుల కూడా లొకేషన్లో ఆ ఫుటేజ్లు అన్నీ కూడా every week federation hand over చేసుకోవాలా, ఫెడరేషన్ సబ్మిటెడ్ కమిటీకి సబ్మిట్ చేయాలా. మరి మేనేజర్ బాధ్యత, మేనేజర్ రెస్పాన్సిబిలిటీ అవన్నీ మీరు తీసుకున్నారా లేదా, ఈ కమిటీకి ఆ బాధ్యత ఉందా లేదా? మరి ఇప్పుడు ఏదో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, ఆ అమ్మాయి కంప్లైంట్ జానీ మాస్టర్ తప్పు అని అనడం కరెక్ట్ కాదు. జానీ మాస్టర్ ఇద్దరు ఇద్దరు కూడా ఆ కేసు తేలిన దాకా ఇద్దరిని సస్పెండ్ చేయాలి. నేను ఒకటే చెప్తున్నా, ఆడపిల్లలకు నా ఒకటే విన్నపం, మీరు ఆదిపరాశక్తి అవ్వండి. మీరు ఒకటి మీ దానికోసం ఈరోజు స్వార్థం కోసం ఈరోజు మీరు ఏదో అంటే not only cinema field అందరి కోసం చెప్తున్నా, మీరు ఈరోజు అవసరమైన విషయాలు కానీ, ఈరోజు మీరు ఏదో మీ స్వార్థం కోసం ఈరోజు రాత్రి రాత్రి అందరం ఎక్కుదామని కానీ, లేకపోతే ఒక క్యారెక్టర్ వస్తుందని కానీ మీరు చేస్తున్న తప్పుకి మీ జీవితాన్ని పణంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మీకు టాలెంట్ ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు అవకాశం వస్తుంది. ఒక జానీ మాస్టర్స్ ఇండస్ట్రీ సొత్తు కాదు, ఒక త్రివిక్రమ ఇండస్ట్రీ సొత్తు కాదు, ఒక Natti Kumar ఇండస్ట్రీ సొత్తు కాదు. టోటల్గా ఇండస్ట్రీ అనేది అందరిది. ఇండస్ట్రీలో మీకు టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మీకు ఉదాహరణకు ఒకటే మీకు చెప్పారు, మళ్ళా మళ్ళా మీకు చెప్తున్నా, ఒక ఒక మీకు రమ్యకృష్ణ గారి స్టేట్మెంట్ చూడండి, ఒక ఆమని గారి స్టేట్మెంట్ చూడండి, ఒక రవళి గారు, ఒక రోజా గారు, వీళ్ళందరూ, రాధిక గారు, ఒక చిన్మయి గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు టాప్ లెవెల్లో ఉన్నారు.
ఈ టాప్ లెవెల్లో ఉండేటప్పుడు వాళ్ళందరినీ కూడా మనం ఒక్కసారి వాళ్ళు ఈరోజు టాప్ లెవెల్లో వెళ్ళారు, వాళ్ళకి వచ్చాయి ఒడిదుడుకులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, సున్నితంగా తిరస్కరించారు. మనం రెండు విషయాలు నేను చెప్తున్నా. అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయి అమ్మాయి చెయ్యి వేస్తే బలవంతకరం అవుతుంది. అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయిని రేపు చేస్తే అటెంప్ట్ రేప్ అవుతుంది. అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయిని మనం కానీ గట్టిగా చేస్తే రేప్ మనం రేప్ కేసు పెట్టచ్చు. మోసం మోసగించేవాడు అంటాడు, మోసపోకూడదు. మనం మోసగించేవాడు అంటాడు, మోసపోకూడదు. మనం ఆడు అడిగిన రోజే మనం చెప్పుతో కొట్టుంటే, ఆడు అడిగిన రోజే మనం చనువుతో చెయ్యేసిన రోజే మనం లాగి కొట్టుంటే ఈరోజు మీకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? మీ స్వార్థం ఇక్కడ ఉంది. ఇక్కడ జానీ మాస్టర్ దాంట్లో అమ్మాయి స్వార్థం కనబడుతుంది. ఆ అమ్మాయి ఒక చిన్న ఒక ఒక మైనర్గా, ఒక చిన్న డ్యాన్సర్గా ఈరోజు టాప్ లెవెల్లోకి రావడానికి కారణం జా జానీ మాస్టర్ కనబడుతుంది. ఇక్కడ అక్షరాలు కనబడుతుంది. ఆ డబ్బులు అన్ని కట్టాను కానీ అన్నీ కూడా జానీ మాస్టర్ కనబడుతున్నప్పుడు మీరు బలవంత పని ఎక్కడ ఎలా కనగలుగుతాం? బలవంతపు వేధింపులు, ఎట రేపు అత్యాచారం ఎలా చెప్పగలుగుతాం? అది రే ఆల్రెడీ రిలేషన్ రిలేషన్షిప్లో మీరు అన్యోన్యంగా ఒప్పుకొని ఉన్నవన్నీ కూడా ఈరోజు కాదు అని అంటే ఎలాగనుకుంటాం? ఇది investigation is police is right. కాకపోతే ఏంటంటే మాకు ఛాంబర్ నుంచి ఈ విధంగా ఇలా ఈ విధంగా ఈ విధంగా ఇలా ప్రతి వాళ్ళు వచ్చి ఈ రోజు casting couch casting casting couch అంటే మీరు ఇలా మీ ఇష్టం వచ్చినట్టు మీరు రిలేషన్షిప్లో ఉండి ఇష్టం లేనప్పుడు అంటే దొంగ అంటే ఇప్పుడు లావణ్య రాజధాని కేసులు అయ్యి ఇంకో వాళ్ళు ఉన్నంత వరకు డ్రగ్స్ తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు, నువ్వు తీసుకోలేదు నేను తీసుకున్నాను, నేను తీసుకోలేదు నువ్వు తీసుకున్నావు, నువ్వు సగమే తీసుకున్నావు నేను సగం తీసుకున్నా. ఏ ఆ రోజు తెలియదా మీకు? నువ్వు డ్రగ్స్ తీసుకున్నప్పుడు నీకు తప్పని తెలియదా? నువ్వు రిలేషన్షిప్లో ఉంటే నీకు తప్పని తెలియదా? మీరు రోడ్డు మీదకి వచ్చి ఇండస్ట్రీని రోడ్డు మీద తీసుకొస్తారా? నీకు కలమ్మ తల్లి నువ్వు ఎక్కడో ఉన్నావు తీసుకొచ్చి రోజు అవకాశం ఇస్తే నడి రోడ్డు మీద తీసుకొచ్చావు నువ్వు ఇండస్ట్రీని. అంటే నీదా పరిస్థితి? అంటే నేను ఎందుకంటున్నానంటే ఇలా కాదు, అందరిది ఇలాగే తీసుకొచ్చి కాస్టింగ్ కౌచ్ అంటున్నారు. మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. మనకు రెండు కంప్లైంట్లు వచ్చేటప్పుడు రెండు ఇద్దరిని సస్పెండ్ చేయండి, ఇద్దరికీ ఆపండి, ఆపి మొత్తం ఎంక్వైరీ చేయమని పోలీస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. అప్పుడు తెలుస్తుంది. కొంచెం భయం ఉంటుంది, కొంచెం భయం ఉంటుంది అంటున్నాను నేను, అంతే తప్ప ఇప్పుడు నిజంగా బలవంతకరమైంది. కలకత్తా అత్యాచారం జరిగింది, ఇండియా మొత్తం ఒకటయింది. ఆమె చుట్టాలు కాదు, ఆమె బంధువులు కాదు.
ఇప్పటికీ న్యాయం జరగలేదు కదా సార్.
న్యాయం జరగటానికి ప్రయత్నం చేస్తున్నారు, అవుతుంది. అంటే.